C M Revanth Reddy Hindu వ్యాఖ్యలపై బీజేపీ నేతలు మండిపడుతున్నారు. రేవంత్ కామెంట్స్ కు నిరసనగా ఆందోళనలకు సిద్ధమైంది బీజేపీ. బీజేపీ ఆఫీస్ నుంచి నిరసన ర్యాలీకి ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో బీజేపీ ఆఫీస్ దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. మరోవైపు నిరసన ర్యాలీ గాంధీ భవన్ కు వెళ్లే అవకాశం ఉండడంతో అటు గాంధీ భవన్ దగ్గర కూడా భద్రతను పెంచారు పోలీసులు. అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్, సీఎం రేవంత్ హిందూ వ్యాఖ్యలపై బీజేపీ నేతలంతా కూడా మండిపడుతున్నారు, నిరసన ర్యాలీకి సిద్ధమవుతున్నారు. అప్డేట్స్ ఏంటి?
మాట్లా వినిపిస్తుంది. ఎస్, మనం చూసుకోవచ్చు ఏదైతే బీజేపీ నిరసన తెలియజేసేందుకు వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి నిన్న హిందూ దేవీ దేవతల పైన చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా అయితే పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నటువంటి సందర్భం అయితే మనం చూడవచ్చు. ఏదైతే ఆ నిన్న హిందువులకు సంబంధించినటువంటి దే ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క దేవుడు ఉంటారు. ఒక్కొక్క ఆంజనేయునికి పెళ్లి చేసుకునే వారికి ఒక దేవుడు, పెళ్లి చేసుకునే వారికి ఒక దేవుడు, ఇట్లా రకరకాల దేవుళ్ళు ఉంటారంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పైన తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. మనం చూడవచ్చు ఆ రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను ర్యాలీగా తీసుకుని వస్తున్నటువంటి దృశ్యాలను మనకు కనబడుతున్నాయి. ఆ ఏదైతే వెంటనే రేవంత్ రెడ్డి హిందువులకు క్షమాపణలు చెప్పాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. దీనిపైన ఇటు బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, అదేవిధంగా బండి సంజయ్, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అదేవిధంగా వారిని ఎవరైతే ఎంఐఎం తోటి సీఎం రేవంత్ రెడ్డి దోస్తానం చేయడం వల్ల ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నాడంటూ కూడా ఆరోపణలు చేస్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది. ఇట్లా మనం ఈ దీనికి సంబంధించి తీవ్రమైనటువంటి ఆరోపణలు అయితే రేవంత్ రెడ్డి మీద చేస్తున్నటువంటి సందర్భం అయితే మనం చూడవచ్చు. ఇటు మహిళల మహిళలు బీజేపీకి సంబంధించినటువంటి మహిళలు కూడా పెద్ద ఎత్తున వీడికి వచ్చినటువంటి సందర్భం అయితే కనబడుతుంది. మహిళలు కూడా ఆ నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి సందర్భం అయితే మనం చూడవచ్చు. ఏం చెప్తారు, ఎందుకు మీ నిరసన గల కారణాలు ఏంది, ఎందుకు?
నిన్న నిన్న హిందువులను విమర్శిస్తూ, మా మనోభావాలను విమర్శిస్తూ ఏదైతే రిమార్క్స్ మన సీఎం గారు చేసారో దాని మీద ధర్నా. అండ్ హిందువులందరూ ఇప్పుడు ఒకటైతారు, నెక్స్ట్ సర్పంచ్ ఎన్నికలలో కూడా ఆయనకి లెసన్ చెప్తారని చెప్పేసి ఇవాళ మా బీజేవైఎం గణేష్ అన్న నేతృత్వంలో ఇవాళ ఈ ధర్నా చేయడం జరుగుతుంది.
ఇది ఏదైతే నిన్న చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతున్నా ఆ వ్యాఖ్యలకు నిరసనగా ఈ కార్యక్రమం అయితే చేస్తున్నారు. అయితే బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున రావడంతో పోలీసులు కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి కనబడుతుంది. గాంధీ భవన్ కు వెళ్లే అవకాశం ఉండడంతో ఇక్కడ పూర్తి స్థాయిలో అడ్డుకునేందుకు కూడా చర్యలు చేపట్టడం చేపట్టడం జరిగింది. వచ్చిన వారిని వచ్చినంత అరెస్ట్ చేసేందుకు కూడా కావాల్సినటువంటి వెహికల్స్ కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి. ఇటు బీజేపీ కార్యాలయం వద్ద కాకుండా గాంధీ వద్ద గాంధీ భవన్ వద్ద కూడా ఇదే స్థాయిలో ఫోర్స్ ను పెట్టినటువంటి సందర్భం అయితే కనబడుతుంది. మనం చూడవచ్చు, గాంధీ భవన్ వరకు లేదా నిరసన తెలియజేసేందుకు రోడ్డు వైపు కూడా వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా వారిని అడ్డుకునే క్రమం అయితే కొనసాగుతుంది. అడ్డుకునే క్రమంలో ఇటు పోలీసులకు అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి శ్రేణులకు పెద్ద ఎత్తున ఘర్షణ వాతావరణం కూడా జరుగుతున్నటువంటి సందర్భం అయితే మనం చూడవచ్చు. తోపులాట, ఆ ఒక ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొనున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఆ వచ్చిన వారిని వచ్చినట్టు అడ్డుకునే ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తున్నారు. ఈ అడ్డుకునే క్రమంలో ఆ వాళ్ళని తోసేసుకొని, బార్కేడ్లను తోసేసుకొని కూడా ముందుకెళ్తున్నటువంటి విజువల్స్ అయితే మనకు కనబడుతున్నాయి. ఏం అని మనం చూడవచ్చు, బీజేపీకి సంబంధించినటువంటి మహిళా కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నటువంటి క్రమం అయితే కనబడుతుంది. ఒక ఘర్షణాత్మకమైనటువంటి వాతావరణం అయితే ఉన్నటువంటి సందర్భం అయితే మనకు చూడవచ్చు. ఏదైతే రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా తప్పుపడుతున్నారు.
రేవంత్ రెడ్డి ఏదైతే హిందువులపై జరుగుతున్న ఈ కక్షపూరితమైన చర్యను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. హిందువులపై ఏదైతే ఇలాంటి
చూడవచ్చు, హిందువుల పైన చేస్తున్నటువంటి ఏదైతే వ్యాఖ్యలు ఏవైతున్నాయో వాటిని నిరసనగా అయితే ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామంటూ ఒక ఈ నిరసన అయితే తెలియజేస్తున్నారు. ఈ క్రమంలో ఒక ఘర్షణాత్మకమైనటువంటి వాతావరణం ఇటు పోలీసులకు అదేవిధంగా బీజేపీ శ్రేణులకు మధ్య నెలకొన్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. వచ్చిన వారిని వచ్చినట్టుగా అరెస్ట్ చేస్తున్నటువంటి సందర్భం కూడా చూడవచ్చు. అయితే బార్కేడ్లను తోసుకుంటూ ముందుకొస్తున్నటువంటి క్రమంలో పెద్ద ఎత్తున ఒక ఘర్షణాత్మకమైనటువంటి వాతావరణం అయితే నెలకొన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. మనం ఈ ఘర్షణ వాతావరణంలో పోలీసులకు బీజేపీ శ్రేణులకు మధ్య ఒక తోపులాట వాతావరణం కూడా నెలకొంది. ఇక్కడనే రోడ్డుపై బైఠాయించి తమ నిరసనను కూడా వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు పైన మహిళలు అదేవిధంగా బీజేపీ శ్రేణులు నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి విజువల్స్ కూడా మనకు కనబడుతున్నాయి. ఈ ఘర్షణాత్మకమైనటువంటి వాతావరణం ఏదైతే ఉందో ఘర్షణాత్మకమైన వాతావరణం ఏదైతే ఉందో ఈ దీంతో పోలీసులు కూడా దీన్ని నిరసన చేస్తూ శాంతియుతంగా నిరసన చేస్తున్నప్పటికీ కూడా ఈ
రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి. రేవంత్ రెడ్డికి
రేవంత్ రెడ్డికి మతి భ్రమించింది. ఏం మాట్లాడుతున్నాడో అర్థమైతలేదు. ఒక హిందూ అన్న విషయం మర్చిపోయిండు. ఎంఐఎం బానిసగా బతుకుతున్నాడు. ఎంఐఎం బానిసగానే బతకనివ్వండి. రాను ఖచ్చితంగా ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. హిందువుల క్షమాపణ చెప్పాలి. రేపటి నాడు ఏ గుళ్ళ దగ్గర తిరగనీయం. రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలి. ఏదైతే మాటలు అన్నారో వాళ్ళు వెనక్కి తీసుకోవాలి.
రేవంత్ రెడ్డి హిందువులకు క్షమాపణ చెప్పాలంటూ కూడా బీజేపీ శ్రేణులు డిమాండ్ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఆ దిష్టి బొమ్మను దహనం చేస్తున్నటువంటి విజువల్స్ మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు నిరసనగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మను దహనం చేస్తున్నారు. ఒక ఘర్షణాత్మకమైన వాతావరణం అయితే నెలకొన్నది. తమ నిరసనను దిష్టి బొమ్మను తగలేసి తెలియజేస్తున్నటువంటి విజువల్స్ అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. బీజేపీకి సంబంధించినటువంటి శ్రేణులు ఈ నిరసన తెలియజేస్తున్న క్రమంలో వారిని అడ్డుకునే క్రమం పోలీసులు చేయడంతో కూడా పోలీసులకు అదేవిధంగా బీజేపీ శ్రేణులకు పెద్ద ఎత్తున ఒక ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించడం జరిగింది. ఎంఐఎం తో దోస్తానం చేయడం వల్ల, ఎంఐఎం సాహసం వల్లనే రేవంత్ రెడ్డి ఇట్లా తయారయ్యాడు అంటూ కిషన్ రెడ్డి వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం కనబడుతుంది. అయితే జూబ్లీహిల్స్ ఎన్నికల సమయంలో ఏదైతే హిందువులు జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ వెళ్తే హిందువులు సెకండ్ గ్రేడ్ పౌరులుగా ఉండాల్సి వస్తుంది, హిందువులకు అవమానం జరుగుతుంటూ చేసినటువంటి వ్యాఖ్యలను బండి సంజయ్ మరోసారి సమర్థించుకుంటూ ఆ రోజే హెచ్చరించాను, అవి నిజమైతున్నటువంటి పరిస్థితి మనకు ఇప్పుడుందంటూ కూడా బండి సంజయ్ నిన్న వ్యాఖ్యానించినటువంటి సందర్భం కనబడుతుంది. మొత్తంగా సీఎం రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి ఆ పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తీవ్ర దుమారాన్ని లేపినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలకు చేయాలంటూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పిలుపునివ్వడం, ఆ పిలుపునందుకున్నటువంటి బీజేపీ శ్రేణులు ఈ రోజు పార్టీ కార్యాలయం నుండి నిరసన ర్యాలీ చేసేందుకు ప్రయత్నం చేయడం, దాన్ని అడ్డుకుని పోలీసులు అడ్డుకోవడంతో అడ్డుకున్న చోటనే బీజేపీకి సంబంధించినటువంటి శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమం దిష్టిబొమ్మ తగలబెట్టే కార్యక్రమం నిర్వహించడంతో కొంత ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
అంటే అజయ్, సీఎం రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలంటూ కూడా బీజేపీ శ్రేణులు కోరుతున్నాయి. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ స్పందించే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
Right, మనం విజువల్స్ చూస్తున్నాం. బీజేపీ ఆఫీస్ దగ్గర ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. బీజేపీ శ్రేణులన్నీ కూడా భారీగా తరలివచ్చి నిరసన ర్యాలీలో పాల్గొంటూ ఉన్నాయి. కొంత ఉద్రిక్త వాతావరణం అక్కడ కనిపిస్తోంది. వారిని అడ్డుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు పోలీసులు. సీఎం రేవంత్ వ్యాఖ్యలకు నిరసనగా బీజేపీ నేతలంతా కూడా మండిపడుతూ ఉన్నారు. అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
ప్రేమిట్ బాబు సార్. ఎస్ ఇంకా ఎస్ ఇంకా కొనసాగుతుంది ఈ నిరసన కార్యక్రమాన్ని అయితే ఇటు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. బీజేపీ కార్యాలయం వద్ద ఒక ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి నెలకొన్నటువంటి విజువల్స్ అయితే మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. పోలీసులకు అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి శ్రేణులకు మధ్య తోపులాట జరుగుతుంది. వాళ్ళు ముందుకు వెళ్లే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. దాన్ని అడ్డుకునే ప్రయత్నాన్ని పోలీసులు చేస్తున్నటువంటి సందర్భం అయితే మనం చూడవచ్చు. ఏదైతే రేవంత్ రెడ్డి క్షమాపణలు చెప్పాలన్నటువంటి డిమాండ్ అయితే వాళ్ళు ప్రధానంగా
ఈరోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారు హిందూ దేవుల పైన ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిండో ఆ వ్యాఖ్యలకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. పోలీసులను అడ్డం పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఏదైతే చేస్తున్నారో దాన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి నిన్ను అన్ని చోట్లల్లా అడ్డుకొని తీరుతాం. హిందువులంటే అంతా చులకన అయిపోయారా? హిందువుల యొక్క ప్రతాపం ఏందో నీకు చూపించి తీరుతాం. మొన్న బై ఎలక్షన్లలో ఏదైతే నువ్వు హిందువులంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే హిందువులు అన్నావు, గోరక్ష గురించి చేస్తున్నటువంటి వ్యక్తుల మీద కాల్పులు జరిపినా కానీ పట్టించుకోలేవు. ఈ రోజు హిందూ దేవి దేవతల పైన అనుచిత వ్యాఖ్యలు చేసినావు. ఖచ్చితంగా నీకు భర్త పూజ చేసే రోజులు దగ్గరున్నాయని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇది మనం చూడొచ్చు. రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను అయితే వాళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. ఖచ్చితంగా ఏదైతే జూబ్లీహిల్స్ ఎలక్షన్ టైంలో కూడా హిందువుల పైన తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, ఇప్పుడు మరోసారి ఆ వ్యాఖ్యలు చేయడాన్ని మాత్రం బీజేపీ శ్రేణులు అయితే తీవ్రంగా ఖండిస్తారు. ఖచ్చితంగా దీనికి రియాక్షన్ ఉంటుందంటూ కూడా హిందువులంతా ఒకటే రోజులు వస్తాయంటూ కూడా బీజేపీకి సంబంధించినటువంటి శ్రేణులు మాట్లాడుతున్నటువంటి సందర్భం అయితే మనం చూడవచ్చు. అయితే అయితే ఈ కార్యక్రమం ఏదైతే నిరసన కార్యక్రమం ఏందో నిరసన కార్యక్రమం కాస్త కొంత ఉద్రిక్తంగా మారిందని చెప్పుకోవచ్చు. ఈ ఏం చెప్తారండి?
అలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం తుర్కోల రాజ్యం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం తుర్కోలను జోక్కుంటా నాక్కుంటా తిరుక్కుంటా నిన్న హిందూ దేవతలు ఏ హిందువులైతే ఆరాధ్యంగా భావిస్తారో ఆ హిందూ దేవతలను అవమానపరుస్తూ మాట్లాడుకుంటూ హిందువుల మనోభావాలు దెబ్బతీసిండు రేవంత్ రెడ్డి. నిన్న ఎల్లారెడ్డి గూడెంలో ఏ బీసీ ఎస్సీలలో అయితే దాడి జరిగిందో అవన్నీ డైవర్ట్ చేయడానికి ఈరోజు హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసిండు రేవంత్ రెడ్డి. ఖబర్దార్ బిడ్డ రేవంత్ రెడ్డి, మీకు రానున్న కాలంలో బీజేపీ పార్టీ పొందబెడుతుంది.
ఇది మనం చూడొచ్చు. ఏదైతే ఒక్కొక్క అంశాన్ని డైవర్ట్ చేసేందుకే కావాలని హిందువులపైన ఇలాంటి వ్యాఖ్యలను రేవంత్ రెడ్డి చేస్తున్నాడంటూ బీజేపీ శ్రేణులు అయితే ఆరోపిస్తున్నారు. మనం చూడవచ్చు, ఒక ఘర్షణ వాతావరణం అయితే నెలకొంటుంది. ఆ రోడ్డు మీదకి వెళ్ళి నిరసన తెలియజేసే ప్రయత్నం బీజేపీకి సంబంధించినటువంటి శ్రేణులు చేస్తున్నారు. వారిని అడ్డుకునే ప్రయత్నాన్ని పోలీసులు చేస్తున్నారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఈ క్రమంలో ఇటు పోలీసులకు అదేవిధంగా బీజేపీ శ్రేణులకు మధ్య తోపులాట, ఒక ఘర్షణ వాతావరణం అయితే నెలకొంటున్నటువంటి సందర్భం అయితే మనం చూడవచ్చు. పోలీస్ పోలీసులు అరెస్ట్ చేసే క్రమంలో కార్యకర్తల పట్ల కూడా కొంత అనుచితంగా ప్రవర్తిస్తున్నట్టుగా అయితే కనబడుతుంది. మనం చూడవచ్చు, అడ్డుకునే క్రమంలో ఎవరైతే నిరసన తెలియజేస్తున్నారో వాళ్ళని అడ్డుకునే క్రమంలో, వాళ్ళు అరెస్ట్ చేసే క్రమంలో కొంత ఘర్షణ వాతావరణం అయితే నెలకొన్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్న టైంలో కూడా వాళ్ళు సీఎం రేవంత్ రెడ్డికి అదేవిధంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నటువంటి విజువల్స్ అయితే మనకు కనబడుతున్నాయి. మనం చూడవచ్చు, ఎక్కడికక్కడ కూడా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకు నిరసనగా కార్యక్రమం చేయడం జరిగింది. మనం బార్కెట్లు తోసుకేయడం, బార్కెట్లు ఎత్తేయడం ఇవంతా చూస్తుంటే ఒక యుద్ధ వాతావరణం అటు పోలీసులకు అదేవిధంగా బీజేపీ శ్రేణులకు మధ్య ఒక రకమైనటువంటి ఘర్షణ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. ఎక్కడికక్కడ పోలీసులు కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. ఎవరైతే బీజేపీ శ్రేణులు ఉన్నారో బీజేపీ శ్రేణులను పోలీసులు అరెస్ట్ చేస్తున్నటువంటి క్రమంలో అరెస్టుకు కాకుండా ఉండేందుకు ఘర్షణ వాతావరణం కనబడుతుంది. అయితే బీజేపీ శ్రేణులు ఏదైతే కిషన్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్, ఈ అదేవిధంగా బీజేపీ రా బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఇచ్చినటువంటి పిలుపు ఏవైతే ఉందో దాన్ని అందుకున్నటువంటి బీజేపీ శ్రేణులు ఇక్కడికి నిరసన తెలియజేసేందుకు రావడం జరిగింది. మనం చూడవచ్చు, మొత్తంగా పోలీస్ వలయాన్ని దాటుకొని కొంతమంది బీజేపీ శ్రేణులు అయితే మెయిన్ రోడ్ మీదకి రావడం జరిగింది.
Okay
మెయిన్ రోడ్ మీద కూర్చొని తమ నిరసనను తెలియజేస్తున్నటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. ఈ నిరసన తెలియజేసే క్రమంలో మనం చూడవచ్చు.
right, thank you Ajay.